భారతదేశంలో అత్యంత వేగంగా మోడ్రన్ హంగులతో అభివృద్ధి చెందుతోన్న మహానగరం మన hyderabad. నలువైపులా విస్తారంగా వ్యాపిస్తూ అన్ని దిక్కులా సమగ్రాభివృద్ధిని చూస్తున్న ఈ మహానగరానికి వరంగల్ హైవే ఒక ధృవతారగా నిలిచింది. కారణం మన తెలంగాణ ప్రభుత్వం వరంగల్ హైవేకి ఇండస్ట్రియల్ కారిడార్గా ఒక ప్రత్యేక గుర్తింపునివ్వడం. ఈ హైవేకి ఉన్న మూడు క్లస్టర్లలో వివిధ పరిశ్రమలు రానున్నాయి. మొదటగా yadadri భువనగిరి క్లస్టర్లో IT, ITES, medical hub, mineral based industries, transportation hub, dry port వంటివి ప్రతిపాదనలో ఉన్నాయి. తరువాతి జనగామ క్లస్టర్లో food processing units, leather industries ప్రతిపాదనలో ఉన్నాయి. అలాగే వరంగల్ క్లస్టర్లో టెక్స్టైల్స్తో పాటు IT, ITE సుమారు ప్రతిపాదించబడ్డాయి. ఇక వరంగల్ హైవేలో వచ్చే మేజర్ డెవలప్మెంట్గా కాకతీయ టెక్స్టైల్ పార్క్ని చెప్పుకోవచ్చు. 1190 ఎకరాలలో దాదాపు 11,000 కోట్ల ఎక్స్పెక్టెడ్ ఇన్వెస్ట్మెంట్స్తో ఇది ఏర్పాటుకు సిద్ధంగా ఉంది. ఈ టెక్స్టైల్ పార్క్ ద్వారా అటు ప్రత్యక్షంగానూ ఇటు పరోక్షంగానూ సుమారు 2 లక్షల ఉద్యోగావకాశాలు కల్పించబడతాయి. మరోవైపు వరంగల్ అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా మార్పు చెందుతోంది. అటు కేంద్ర ప్రభుత్వం వరంగల్ని స్మార్ట్ సిటీ జాబితాలోకి చేర్చడం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ని రెండవ రాజధానిగా అభివృద్ధి చేస్తుండడంతో వరంగల్ ఒక పొటెన్షియల్ నగరంగా మారే దిశగా అడుగులు వేస్తోంది. మరొక కీలకమైన ప్రాంతం ఉప్పల్ పోచారం కారిడార్. గచ్చిబ నోచుకుంటోన్న ఈ కారిడార్లో మన రాష్ట్ర ప్రభుత్వం 430 ఎకరాలలో ఏర్పాటు చేసిన ఇన్ఫోసిస్ సెజ్ వేలాది మందికి ఉపాధిని కల్పించడానికి సిద్ధమవుతోంది. పక్కనే ఉన్న బీబీనగర్లో కూడా 200 ఎకరాల విస్తీర్ణంలో 1000 కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్స్తో ఎయిమ్స్ బీబీనగర్ అభివృద్ధికి నోచుకుంటోంది. అటు yadadri టెంపుల్ సిటీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత 2,000 కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా ఆవిర్భవిస్తోంది.